పరవాడ గ్రామంలో శ్రీ గుండాలమ్మ అమ్మవారి తీర్థ మహోత్సవం సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు పరవాడ పెద్ద చెరువు రైతు సంఘం అధ్యక్షులు రెడ్డి శ్రీనివాసరావు, ఆలయ కమిటీ సభ్యులు పుష్పగుచ్చు అందజేసి స్వాగతం పలికారు. గుండాలమ్మ తల్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయం వద్ద ఏర్పాటు చేసిన భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ అన్న సమరాధన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. తీర్థ మహోత్సవం సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. తీర్థ మహోత్సవాన్ని విజయవంతం చేసిన గ్రామస్తులకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఉత్సవ కమిటీ ప్రతినిధులు రెడ్డి శ్రీనివాసరావు, రెడ్డి ఎర్రన్నాయుడు, రెడ్డి వెంకయ్యనాయుడు, రెడ్డి రామారావు, రెడ్డి నగేష్, రెడ్డి సన్యాసిరావు, రెడ్డి అప్పారావు, రెడ్డి సింహాచలం, రెడ్డి గోపి, రెడ్డి రాధాకృష్ణ, రెడ్డి కృష్ణ కనకారావు, రెడ్డి చిన్న, రెడ్డి వెంకట్రావు, రెడ్డి నాయుడు, గోదాం తదితరులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచకర్ల ప్రసాదరావు, పరవాడ గ్రామ సర్పంచ్ సిరపురపు అప్పలనాయుడు, రెడ్డి శ్రీనివాసరావు, బొద్దపు అయ్యబాబు, పైల రామచంద్రరావు, మండల పార్టీ అధ్యక్షులు బొద్దపు శ్రీనివాసరావు, మండల మాజీ జెడ్పీటీసీ సభ్యులు పైల జగన్నాథరావు, తానం గ్రామ సర్పంచ్ కన్నూరు రమణ, ముత్యాలమ్మపాలెం గ్రామ సర్పంచ్ చింతకాయల ముత్యాలు, రావాడ గ్రామ సర్పంచ్ మోటూరు సన్యాసినాయుడు, వర్రి పరదేశీ నాయుడు, 79వ వార్డు అధ్యక్షులు శివ, గొన్న రమాదేవి, సుందరపు శ్రీను, పరవాడ నాయకులు, పరవాడ మండల ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.